ఏం చేస్తున్నారు? మళ్ళా వాళ్ళు వాళ్ళే కథలు రాస్తున్నారు. శ్రీకాంత్ రెడ్డి షర్మిలమ్మ పక్కపోతాడంట అని రాస్తున్నారు. సిగ్గుండాలి వీళ్ళకి. ఒరే పిచ్చిన కొడకలారా, మీ మాదిరి యదో పనులు చేసేటువంటి క్యారెక్టర్ కాదురా. మేము ప్రజల మద్దతుతో రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం, చిత్తశుద్ధితో రాజకీయాలు చేసాం. ప్రజాసేవే ధ్యేయంగా నిజాయితీ శ్వాసగా బతికేటువంటి వాళ్ళం. జెండా పుట్టింది మన చేతుల పైన పుట్టినటువంటి జెండా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఊపిరి ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు మనం ఎవరితో ఉంటాం?
జగన్కే.
జగన్మోహన్ రెడ్డితో ఉంటాం. కానీ ఇంకొక నీచులు నికృష్టులు మాట్లాడే విధంగా వీరమాదిరి రోజుకు ఒక పార్టీ మారేటువంటి గుణం మంది కాదు. పుట్టినప్పటి నుంచి ఒకటే పార్టీలో ఉంటాం, సచ్చేంత వరకు ఒకటే పార్టీలో ఉంటాం. ఎవరు మన నాయకుడు?
జగన్.
జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఇటువంటి నీచులు వార్తలు రాస్తే నేను ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలంట.
వేరే కనపడతాయా?
వారి తిక్కన కొడకల్లారా, ప్రజల మధ్యన మాట్లాడతాను కానీ నేనేంద్ర ఖండించేది ఎదవల్లారా. మనము ఒకటే దారి మంది. అదేది ఏ దారి? జగన్మోహన్ రెడ్డి దారి. ఏ దారమ్మా?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి దారి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలు ప్రపంచంలో ఏ ఒక్కరూ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కరోనా వస్తే అందరూ దాక్కున్నారు. కరోనా వస్తే రాయచోట్లో కరోనా హాస్పిటల్ పెట్టించి నిద్ర ఉన్న ఆడ కరోనా పేషెంట్లతో పాటు ఉన్నాం మేము, భార్య బిడ్డలను వదిలి. చాలా మంది అన్నారు, అయ్యా నువ్వెందుకు పోతావు ఇల్లు వదిలి అని చెప్పి. భయపడలా నేను. నాయకులు అన్నప్పుడు ఎన్నికలప్పుడు కాదు, మిగతా సమయాల్లో కూడా పని చేయాలి. ఇదే కరోనా వచ్చి అందరూ దాముకుంటే ఏ ఒక్కరు బయటకు రాని పరిస్థితులలో ఆనందం అందిస్తే ఏదో మా జీవితాలు బాగుపడతాయంటే సొంత డబ్బు ముప్పై లక్షలు పెట్టి ఇంటింటి ఆనందం ముందు పంపించిన వీళ్ళంతా పలికినారు. అప్పుడు ఇప్పుడు ఓట్లు అడిగే వాళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళంతా ఇప్పుడు వస్తున్నారు బయలుదేరి, మాకు ఓటేయండి, అట్టేయండి, ఇట్టేయండి అని చెప్పి. ఎప్పుడు కూడా ప్రజాసేవే ధ్యాసగా ఎన్నికలప్పుడే కాకుండా మిగిలిన సమయాలలో కూడా రాజకీయాలు చేస్తూ ప్రజాసేవే ముఖ్యంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ రోజు చుక్కల భూముల విషయాలలో కానీ, అసైన్మెంట్ విషయంలో కానీ, ఇరవై సంవత్సరాలు దాటినటువంటి పట్టాల పైన రెగ్యులరైజేషన్ చేసే విషయాలలో కానీ అనేక అంశాలలో మన నాయకుడు మంచి చేస్తున్నాడు.